అందరికీ నమస్కారం. మరి మన యొక్క ఛానల్లో ముఖ్యమైనటువంటి ఒక ఐదు వీడియోలు మనం ఇప్పటివరకు చేయడం జరిగింది. ఈ ఐదు వీడియోల నుండి దాదాపు ఒక్కొక్కటి 10 నిమిషాల నిడివిగా ఉన్నట్టుగా మనం చూడొచ్చు. అయితే ఒక్కొక్క వీడియో నుండి ఒక్కొక్క ప్రశ్నను మీకు అడగాలని ఆలోచించాము. అయితే ఇందులో భాగంగా మీరు ఒక్కొక్క వీడియో నుండి ఒక్కొక్క ప్రశ్నను ఐదు ప్రశ్నలుగా చేయడం జరిగింది. ఎవరైతే ఈ ఐదు ప్రశ్నలకు మీ యొక్క జవాబును ఖచ్చితంగా స్ట్రైట్గా, అంటే ఒకే పదంలో అయినా చెప్పినప్పుడు దాన్ని బట్టి మీకు ఐదు ప్రశ్నలకు గాను ఒక్కొక్క ప్రశ్న జవాబుకు, దాని చొప్పున అంటే ఒక ప్రశ్న జవాబుకు 50 రూపాయలు వేసుకున్న ఐదు ప్రశ్నల కంటే ఎవరైతే కరెక్ట్ ఐదు ప్రశ్నలకు జవాబులు చెప్తారో 250 అయితే కావచ్చు, కానీ 300 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. అందుని బట్టి మీరు ఒకసారి గమనించగలరు. మరి చాలామంది కరెక్ట్ రాస్తే ఎలా అని ఒక ఆలోచన వచ్చినప్పుడు మరి డ్రా తీద్దాము. డ్రా తీసినప్పుడు అందులో ఎవరి పేరు వస్తుందో వారికి మరి PhonePe, Google Pay ద్వారా అమౌంట్ పంపించడం జరుగుతుంది. మరి ఈ యొక్క వీడియోలు మీరు చూసినప్పుడు ఖచ్చితంగా సబ్స్క్రైబర్ అయి ఉండాలి. తర్వాత మీరు ఒక్కొక్క మాటను శ్రద్ధగా విని దానికి సంబంధించినటువంటి ఒకే పదంలో ఆన్సర్ ఇచ్చే విధంగా ఉండాలి. ఎక్కువగా మరి దాని గురించి పొడిగించడం అవసరం ఉండదు. దానికి ఎక్కువ ప్రశ్నలుగా ఇచ్చినా కూడా అది ఆన్సర్గా పరిగణించబడదు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఏమైనా చెప్పాలి అని మీకు ఏమైనా అనిపించినా, ఏమైనా డౌట్ ఉన్నా మీరు మాతో పంచుకోవచ్చు కామెంట్ సెక్షన్లో. మరి దానికి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ కూడా నేను ఇస్తాను. మరి మీరు ఆన్సర్లన్నీ కూడా వాట్సాప్కి పంపించండి. అందులో వెరిఫై చేసి తర్వాత అందులో నేమ్ బట్టి తర్వాత వాటిని ఎక్కువ మంది కనుక ఉన్నట్టయితే డ్రా తీసి ఫస్ట్ అంటే ఐదు వీడియోలకు సంబంధించి మొదట ఎవరైతే ఆ పేరు వస్తుందో వారికి మాత్రమే 300 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ ఈ యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే ముఖ్యంగా వీడియోలను సరిగా విని అందులో ఉన్నది అర్థం చేసుకోవాలని మాత్రమే, అనేకులు చూడాలని మాత్రమే ఈ యొక్క ఆలోచన కలిగి ఉన్నాం. దీని ద్వారా మీరందరూ చాలా చక్కగా వినాలని, 10 మందితో పంచుకోవాలని, తర్వాత మీరు నేర్చుకునే విధంగా ఉండాలని మాత్రమే ఈ యొక్క ఆలోచనను కలిగి ఉన్నాం. మీరు గుర్తుపెట్టుకోనండి, మీకున్నటువంటి సమయంలో ఖాళీ టైంలో మీరు చక్కగా ఈ యొక్క వీడియోలను శ్రద్ధగా విని చిన్నపిల్లలకు ముఖ్యంగా ప్రోత్సహించండి. చిన్నపిల్లలు వినులాగున వీటిని వారికి ఇస్తే ఒక 300 రూపాయలు వచ్చినా కూడా వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. అందుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దయచేసి అందరూ కూడా ఈ యొక్క ప్రశ్న జవాబులతో మీరందరూ కూడా పాల్గొనాలని మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.